అందరికీ శుభోదయం. నా పేరు D ఆదర్శ్. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు మాట గొప్పతనం గురించి భర్తృహరి రాసిన ఒక పద్యం పాడబోతున్నాను. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేక సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయాంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీనికి భావం, బంగారు హారాలు ధరించడం, సిగలో పూలు పెట్టుకోవడం మనిషికి అలంకరణ కాదు. సంస్కారవంతమైన మాట మాత్రమే మానవునికి అలంకారం. మిగిలిన అలంకారాలన్నీ నశించిపోవాల్సిందే. అందరికీ ధన్యవాదాలు.